మనకైతే మార్గశిర మాసం వచ్చింది కదా. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకొని వ్రత కథను వినాలి. ఆ వ్రత కథను ఈ వీడియోలో షేర్ చేస్తానండి.
మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకోవడం వలన రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతాయి. ఈరోజు ఈ వీడియోలో మార్గశిర లక్ష్మీవార వ్రత కథను తెలియజేస్తానండి. పూర్వం కళింగ దేశం నందు ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి సుశీల అనే ఒక అమ్మాయి ఉంది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. అందువల్ల సవతి తల్లి తన పిల్లల్ని ఎత్తుకోమని కొంచెం బెల్లం తినడానికి ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లల్ని ఆడించుకుంటూ ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజను చేయటం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పువ్వులతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టేది. ఆ విధంగా సుశీల లక్ష్మీ పూజని చేసుకుంది. కొన్నాళ్లకు సుశీలకు వివాహం అయింది. అత్తవారింటికి వెళ్తూ ఆమె తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకొని వెళ్ళింది. అలా వెళ్ళిన అంటే కన్నవారు నిరుపేదలైనారు. అత్తవారింట మాత్రం మహా ఐశ్వర్యం అనుభవిస్తున్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రులు అయ్యారన్న సంగతి తెలుసుకొని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రం భరించలేక కొడుకుని పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురామని చెప్పి పంపించింది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్తాడు. దరిద్రం తెలుసుకున్న సుశీల ఒక కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకొని వెళ్తుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏం తెచ్చావని అడగ్గా ఏమీ తేలేదని చెప్తాడు. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముని పరిస్థితిని అడిగి తెలుసుకుంది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పులు జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్మునికిచ్చి అది తీసుకొని వెళ్ళమని, వెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్తుంది. సరే అని మార్గం మధ్యలో దాహం వేసి ఒక చెరువు గట్టున చెప్పుల మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకొని పోయారు. జరిగిన విషయం తల్లికి చెప్తాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలాగెందుకు ప్రాప్తిస్తుందో అని అనుకుంటుంది. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారి అయినా జాగ్రత్తగా తీసుకురామని చెప్తుంది. అక్కకు పరిస్థితి ఇది వరకు ఉన్నట్లే ఉందని చెప్పాను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇవ్వమని చెప్తుంది. సరే అని తీసుకొని వస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టి మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకొని వెళ్ళిపోతాడు. ఆ కుర్రాడు గట్టి మీదకు వచ్చి పండు వెతగ్గా పండు లేదు. ఏం చేసేది లేక ఇంటికి వెళ్తాడు. తల్లి ఏం తెచ్చావు అని అడగ్గా జరిగింది చెప్తాడు. తల్లి విచారించింది. కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరకు వెళ్ళెను. తల్లిని చూసి సుశీల వారి దరిద్రం తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలచింది. ఆ అమ్మ ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోట్లో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాం అని చెప్తుంది. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదాన్నా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్దన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకుంది. కూతురు వచ్చి అమ్మ స్నానం చేయి, మనం వ్రతం చేసుకుందాం అంటుంది. అప్పుడు జరిగింది తల్లి చెప్తుంది. ఆ వారం కూతురు మాత్రమే పూజ చేసుకుంది. రెండో వారం వ్రతం చేసుకుందాం అనుకుంది. అయితే అప్పుడు పిల్లలకు తలకి నూనె రాస్తూ తను కూడా రాసుకుంది. ఆ వారం కూడా వ్రతం చేయడం వీలు కాలేదు. మరుసటి వారం అమ్మ అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. పిల్లలకు తల దూవుతూ ఆమె కూడా తల దువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే చేసుకుంది. వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే చేసుకుంది. నాలుగో వారం ఈసారి అయినా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఈ పని చేయకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పని అయిన తర్వాత అమ్మను తీసుకొని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని పిలవగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటి తోలు వేశారు, నేను తోచక అది తిన్నా అని చెప్పింది. అయ్యో అని తలిచి కూతురు పూజ చేసుకొని ఐదో వారం మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణాలు కుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమమ్మా అలా వెళ్ళిపోతున్నావో అని అడగ్గా, నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది. మళ్ళీ నీ తల్లిచే వ్రతం చేయించమని అదృశ్యమైంది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లితో నోము నోయించింది. తర్వాత అక్షింతలు వేసి తల మీద వేసుకున్నారు. అంటే కథలోపమైన వ్రతలోపం కారణం కాదు, భక్తి తప్పితే ఫలం తప్పదు. నాకు తెలిసిన కథని మీతో కూడా షేర్ చేశానండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.